రేష్పల్లి మా గ్రామం, సారంగపూర్ మండలం, జగిత్యాల జిల్లా. నా పేరు వెంకటరెడ్డి. నాకు ఎనిమిది ఎకరాల భూమి ఉన్నది. ఎనిమిది ఎకరాలు ఐదు ఎకరాలు పెట్టిన ఐదు ఎకరాలు మరి పొలం చేసినప్పుడు వంద క్వింటాలు అయినాయి, కానీ రెండు లక్షల రూపాయలు వచ్చినాయి. లక్ష రూపాయలు ఖర్చు పోయినాయి. ఇది బాగా లేదా అని మరి వీడియోలో చూసి మన కేంద్ర ప్రభుత్వమును మన రాష్ట్ర తెలంగాణ ప్రభుత్వం మరి పామ్ ఆయిల్ సబ్సిడీ ఇచ్చిందని తెలిసింది. దాంతో నేను మరి ఐదు ఎకరాలు పెట్టినా ఇప్పుడు రెండు సంవత్సరాలు అయింది. గెలలు కూడా వెళ్తున్నాయి. అంతర పంట కూడా పండించుకున్నాం మేము. ఇప్పుడు మూడో సంవత్సరం నుంచి మళ్ళీ గొల్లలు ఆప ఆపుతాము. అది యాభై ఏళ్ళ దాకా కూడా కాపు ఉంటుంది, దాంట్లో నష్టం లేదు. వరి పొలాలు మనం చూసినట్టయితే ఎకరాన పదిహేను వేలు కూడా మిగులుతలేదు. అది మళ్ళా సంవత్సరం మళ్ళా ఖర్చుకే ఒకటి వెళ్ళిపోతున్నది. ఈ వడ్లు పండించి వాళ్ళకే ఇచ్చి అవుతుంది, కానీ రైతుకు మాత్రం రూపాయి మిగలడం కనిపించలేదని మేము ఆలోచన చేసి మరి ఇప్పుడు మనకెక్కడో మిల్లు అని మేము అనుకున్నాం. కానీ దగ్గర మరి కల్లెడ దగ్గర యశవంతరావు పటేల్ మరి మిల్లు తయారవుతుంది. మిల్లుతోటి కూడా ఇబ్బంది లేదు. ఫస్ట్ సంవత్సరం మరి నాలుగో సంవత్సరం నుంచి కాపు ఆపవలసి వస్తుంది. ఫస్ట్ నుంచి నాలుగు టన్నుల నుంచి ఎకరాన మరి ఎనిమిది ఎనిమిది సంవత్సరాల వరకు పది పన్నెండు టన్నులు వస్తాయి ఒక ఎకరానికి. దాంతో లాభాలు బాగున్నాయి. అదిగాక మధ్య మధ్యన మళ్ళా వేరే వంతర పంటలు పెట్టుకోవచ్చు, కోకో పెట్టుకోవచ్చు, ఇంకా జాజికాయ పెట్టుకోవచ్చు. దీంతో కూడా మళ్ళా దాంతో ఎంతనో దీంతో కూడా అంత లాభం ఉంటుంది, దీంట్లో నష్టం లేదు.